అలాగే గురువుగారు ఇంట్లో లక్ష్మీదేవిని పెట్టుకుంటారు. లక్ష్మీదేవిని పెట్టుకుంటే ధనం వచ్చేస్తుంది. మెయిన్ అందరికీ అదే కావాలి ఈ రోజుల్లో. ధనం లేకపోతే ఏమీ చేయలేము అని చెప్పి ధనం కావాలి. లక్ష్మీదేవిని ఎలా పెట్టుకోవాలో తెలియదు. కూర్చుని లక్ష్మీదేవి పెట్టుకోవాలి, నుంచుని లక్ష్మీదేవి పెట్టుకోవాలి, అసలు ఏమంటారు ఏనుగులున్న లక్ష్మీదేవిని పెట్టుకోవాలి అని అబ్బా బోలెడన్ని డౌట్లు. దానికి తగ్గట్టుగానే ఎన్నో ఫొటోస్ కూడా వచ్చేస్తూ ఉన్నాయి. ఇంతకీ ఎలాంటి లక్ష్మీదేవిని పట్టుకుంటే మనకు ఆ లక్ష్మీదేవి వరిస్తుంది అంటారు?
లక్ష్మీదేవి స్థిరలక్ష్మి, చరలక్ష్మి అని ఇద్దరు ఉంటారు. స్థిరలక్ష్మి అంటే కూర్చున్న చోట ఒకే చోట ఉండేవారు స్థిరలక్ష్మి.
స్థిర లక్ష్మి. ఓహో,
చరలక్ష్మి అంటే నడుస్తూ ఉన్నవారు అని.
ఆహా,
ఇప్పుడు మనం ఇళ్లల్లో ఎక్కడ కూడా దేవాలయంలో తప్పితే నిల్చున్న లక్ష్మిని, ఈ ఇండ్లల్లో నిల్చున్న లక్ష్మిని పెట్టకూడదు, అది నిషిద్ధం. దేవాలయంలో ఎందుకు నిల్చున్న లక్ష్మిని మనం చూస్తామంటే తమిళనాడులో కొన్ని క్షేత్రాల్లో లక్ష్మి నిల్చుకొని ఉంటుంది. అమ్మ మా ఇంటికి రా తల్లి అంటే ఆ అమ్మ నడుచుకొని వచ్చేస్తుంది అనే భావంతో అలా ప్రతిష్ఠించారు కొన్ని ఆగమ శాస్త్రాల ప్రకారం.
ఓహో,
అందుకే అదే ఇంట్లో నిల్చున్న లక్ష్మిని పెట్టి పూజించేస్తే పక్కింటోడు వచ్చి రామ్మ మా ఇంటికి అంటే అక్కడికి వెళ్ళిపోతుంది.
అయ్యో,
అంతే, సింపుల్ లాజిక్ ఇది.
ఓహో,
అంటే ఇప్పుడు జనాలు మనోభావాలు ఎలా ఉంటాయో వాళ్ళతో ఉన్న శక్తి కూడా అలాగే ఉంటుంది కదా. ఇప్పుడు మనము మహాలక్ష్మి అంటే రూపాన్ని ఇచ్చాము ఆగమ శాస్త్రాల్లో, ఇలా ఉంటుంది రూపం అమ్మకి, ఈ ఒక 8 అవతారాలు అష్టలక్ష్మిలు అంటాం. ఒక్కొక్క సిద్ధికి ఒక్కొక్క రూపాన్ని మనం అందించాం. గజలక్ష్మి అంటే ఏనుగులు ఉంటాయి, ఇక ధనలక్ష్మి అంటే ధాన్యాన్ని, ధాన్యలక్ష్మి అంటే ధాన్యాన్ని పట్టుకొని, సంతాన లక్ష్మిని పాపను పట్టుకొని, ఇవన్నీ లక్ష్మి రూపాలే.
అవునవును అవును.
కానీ నించున్న లక్ష్మి ఎక్కడ ఉండదు, కూర్చున్న లక్ష్మియే ఉంటుంది. దానికి ఇంట్లో అయితే ఖచ్చితంగా కూర్చున్న లక్ష్మియే ఉండాలి, నిల్చున్న లక్ష్మి ఉండకూడదు.
ఓకే.
మరియు నారాయణతో సమేతంగా లక్ష్మి ఉంటేనే లక్ష్మి ఆడు ఉంటుంది.
ఆహా,
ఎందుకంటే ఇది శాపం ఉంది. భృగుమహర్షి అందరికీ తెలిసిన వాళ్ళే.
అవును.
అంటే విష్ణు వక్షస్థలాన్ని తన పాదంలో స్పర్శించాడు అని ఆ సాక్షాత్ లక్ష్మీదేవి కోపం చేసుకొని ఇక నేను ఎవరిని వరించను అనేస్తే అప్పుడు భృగు మహర్షి ఏం చేస్తారంటే, అంటే లక్ష్మి అడుగుతుంది, నేను ఎవరింటికి ఇంకా రాను, నేను కోపం చేసుకొని అలాగే వెళ్ళిపోతున్నాను, ఇక ప్రపంచానికి అందరికీ కూడా ఇక పేదరికం దరిద్రం వచ్చాయని అంటే, అప్పుడు వెంటనే ఇతను ఆలోచించి నారాయణ నాకు వరం కావాలి అంటాడు. ఏం వరం అడుగు అంటే, నాకు ఈ ఒక మహాలక్ష్మి నా పుత్రికగా జన్మించాలి భూలోకంలో అని అడిగేస్తాడు వెంటనే.
ఓ,
ఆల్రెడీ ఆమె కోపంలో ఉంటుందట. అప్పుడు నేను వెళ్ళను నారాయణ, నువ్వు ఇయ్యద్దు అని. లేదు లేదు, నాకు మాట ఇచ్చారు మీరు యజ్ఞం జరిగినప్పుడు, నాకు అవసరం వచ్చినప్పుడు నేను అడుగుతున్నాను కదా, ఇప్పుడు నా అవసరం అనగానే అప్పుడు నారాయణుడు లక్ష్మిని చూస్తే పతి ఆజ్ఞ నేను పాలిస్తాను అని చెప్పి ఏడ్చుకొని ఆ అవతారం అక్కడికి సమాప్తి అవుతుంది వైకుంఠంలో. వెంటనే ఇక్కడ భూలోకంలో లక్ష్మీ రూపంగా భృగుమహర్షి పుత్రికగా జన్మిస్తుంది. చాలా అద్భుతం. అప్పుడు నారాయణుడు ఎదుర్కొని వస్తాడు భూమికి.
ఇక్కడికి నరుడిగా జన్మించి మళ్ళీ నారాయణుడు వస్తాడు ఆ లక్ష్మిని తీసుకెళ్ళడానికి. అప్పుడు వచనం తీసుకుంటాడు భృగు మహర్షి, ఎవరింట్లో అయితే లక్ష్మి స్థిరంగా కూర్చొని ఉంటుందో ఆ ఇంటికి దరిద్రం రాకూడదు అని. ఇంత ఇతిహాసం ఉంది దానికి. అందుకే అప్పుడు ఆ భృగు మహర్షి నీ అవతారాన్ని కూర్చున్న లక్ష్మిని వదిలేసి వెళ్ళాలమ్మా అంటే అప్పుడు కూర్చున్న లక్ష్మిని ఇట్లా ఆశీర్వాదం ఇస్తుంది. అక్కడే ఆ అవతారం అక్కడికి ఎండ్ అవుతుంది. ఆమె దేవతగా మారి నారాయణతో కలిసి వెళ్ళిపోతుంది. దానికే స్థిర లక్ష్మి, కూర్చున్న లక్ష్మి ఇంట్లో ఉండాలి అనేది పురాణ గాథ.
అది కూడా నారాయణుడి సమేతంగా.
నారాయణ సమేతంగా అంటే అప్పుడు ఆమె చెప్తుంది, నారాయణుడు ఉంటే నేను ఉంటా, లేకపోతే లేదు నేను వెళ్ళిపోతా, నాకేం పని అని.
సమేతంగా. అంతే.
దానికి నారాయణ సమేతంగా లక్ష్మి ఉంటే అక్కడ స్థిర లక్ష్మి ఉంటుంది, లేదు అంటే నడుచుకొని వెళ్ళిపోతుంది.
ఓహోహో! సో ఇప్పటి వరకు మనం లక్ష్మీదేవే ఇంట్లో ఉండాలనో లేకపోతే కూర్చున్న లక్ష్మీదేవే ఇంట్లో ఉండాలి అనే ఒక అపోహతో ఉన్నాం. ఎవరైనా అంటే వాళ్ళ హస్బెండ్ లేకపోతే వాళ్ళ మొగుడు పక్కన ఉంటేనే ఒక ధైర్యము, ఒక ఆనందము, ఒక మిగతా మనకి ఏం కావాలన్నా మన మొగుడు పక్కన ఉంటే తెలియని ఆ హ్యాపీనెస్ అనమాట. సో అలాగే లక్ష్మీదేవికి నారాయణుడు ఉంటే ఆ నారాయణుడి సమేతంగా లక్ష్మీదేవి కనుక మన ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది అని అంటున్నారు, గుర్తుపెట్టుకోండి. అలాగే గురువు గారు ఇలవేల్పు, ఇది చాలా ఈ మధ్యకాలంలో కొంచెం కొంతమందికి జ్ఞానం కలుగుతుంది ఇలా ఇంటి ఇలవేల్పును పూజించాలని. కొంతమందికి తెలియక ఆ ఇంటి ఇలవేల్పును కాక మాకు నచ్చిన దేవుడు శివుడనో, మాకు నచ్చిన దేవుడు సాయిబాబానో, రకరకాలుగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దేవుడిని పూజ చేస్తున్నారు. సో కొంతమంది చెప్పే విషయం ఏంటంటే ఇలా ఇంటి ఇలవేల్పుని కనుక పూజ చెయ్యకపోతే, అంటే మీకు ఇప్పటివరకు తెలియదు కదా, ఇంటి ఇలవేల్పుని పూజ చేయకపోతే కనుక మనకు అంత మంచి జరగదు, పూజ చేస్తేనే జరుగుతుంది అని. అవునంటారా? అంటే ఇప్పటివరకు మనం వేరే దేవుళ్ళని చాలామందిని పూజిస్తూ ఉంటాం, మరి ఆ ఫలితం ఏం రాదంటారా?
ఇక్కడ ప్రశ్న చాలా మంచిది. ఇది ఇప్పటి నుంచి పూర్వంలో వీటి గురించి అవగాహన తక్కువ, ప్రస్తుతంలో కాస్త అందరూ ఆధ్యాత్మికంగా ప్రయాణం చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ డౌట్స్ వచ్చాయి.
అవును,
చాలామందికి పూర్వంలో ఇలువేల్పు అంటే ఎవరు, అంటే ఇంటి దేవుడు అంటే ఎవరు, కులదేవత ఎవరు తెలీదు.
తెలీదు. అవును.
చూడండి, కులదేవతను ఉంటుంది, ఇలువేల్పు దేవుడు ఉంటాడు. ఇక్కడ రెండు దీన్ని కూడా అర్థం చేసుకోవాలి బాగా.
ఓహో!
ఇప్పుడు వైశ్యాస్ అనుకుందాం, వైశ్య ధర్మం.
ఓకే.
మీ కులదేవత ఎవరు అంటే వాసవి మాత కన్యకా పరమేశ్వరి అంటారు. ఇంటి దేవుడు ఎవరు అంటే వెంకటేశ్వర స్వామి అంటారు. తర్వాత ఇంకెవరు ఈ ప్రాంతంలో తెలంగాణ ప్రాంతం అనుకుందాం, వాళ్ళు మీ ఇంటి దేవుడు అంటే ఎల్లమ్మ అంటారు. మీ ఇంటి దేవుడు ఎవరు అంటే రాజన్న అంటారు.
అవునవును, విన్నా.
అదే విధానంగా మీ ఇంకొక కొందరి ప్రాంతంలో మీ ఇంటి దేవుడు ఎవరు అంటే పోచమ్మ లేదంటే ఉప్పలమ్మ అంటారు.
ఓహో!
కులదేవత ఉప్పలమ్మ అంటారు.
ఓ
ఇంటి దేవుడు ఎవరు అంటే నరసింహస్వామి అంటారు, యాదగిరి నరసింహస్వామి అంటారు.
నరసింహ. ఓ అవునవునవును అవునవును.
ఇలా కులదేవత వేరు మరియు ఇంటి దేవుడు వేరు.
ఓహో! ఓకే.
ఎప్పుడైతే మనము నీలాలు ఇంట్లో పుత్రుడు జన్మించినప్పుడు ఆ నీలాలు తలనీలా ఎవరికైతే మనం ఇస్తామో అది ఇంటి దేవుడికి అందిస్తాం.
పుట్టినప్పుడు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి మనం తీసుకెళ్ళి వెంట్రుకలు ఇస్తూ ఉంటాం చిన్నపిల్లలు,
అదే తరతరాలుగా అసలు అందరికీ ఆనవాయితీగా వచ్చేసింది.
అంతే. అది ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి కాబట్టి అక్కడ వెళ్ళి ఇస్తున్నాం. కులదేవతకి మనం ఏది ఆచార విచారాలు వాళ్ళ కుల సంప్రదాయం ఉంటుందో దాన్ని మాత్రం ఇక్కడ పాటిస్తూ ఉంటాం. అలా ఖచ్చితంగా దీన్ని ఆచరించాలి.
చాలు.
ఎందుకంటే మనము ప్రతి ఒక్కటి రుణానుబంధ ఆచరణ అనేది ఉంటుంది. ఇక్కడ భారతదేశంలో కర్మ సిద్ధాంతం అతి ముఖ్యమైనది. ఈ కర్మ సిద్ధాంతానికి కట్టుబడిన వాళ్ళు భారతదేశంలో విజయవంతులు. అందుకే ధార్మిక విధి విధానాలకి నమ్మకం అనేది అతి ముఖ్యం. దీన్ని నమ్మిన వాడు ప్రశాంతంగా ఉంటాడు. నమ్మకం లేని వానికి నెమ్మదే ఉండదు అతనికి. ఇది అబద్ధమా కాదా అనుకునే దాంట్లోనే మన జీవితం ఎండ్ అయిపోతుంది. భారతదేశం అంటేనే అంత. అందుకే ఇక్కడ విశేషంగా మనము పర్టికులర్గా కులదేవతను ఉంటుంది, అదే విధానంగా ఇంటి దేవతను ఉంటుంది. తర్వాత ఆరాధ్య దైవం, ఇష్టదైవం అంటే మీరు ప్రేమగా పూజించేది ఇష్టదైవం.
అవును.
గణపతి అంటే చాలా ప్రేమ. కులదేవత ఎవరికి లేదా ఇంటి దేవుడు గణపతి ఉండరు, వారు గణాలు అంతే.
అవునా?
ఆరాధ్య దైవంగా లేదా ఇష్ట దైవంగా పూజిస్తూ ఉంటారు. తర్వాత ఎవరో ఒక గురువు మీకు ఉపదేశం చేసేస్తాడు మంత్రం, అది ఆరాధ్య దైవంగా మారిపోతుంది. ఇష్టదైవం, ఆరాధ్య దైవం, కులదేవత మరియు ఇంటి దేవత, ఇవి నాలుగు ఉంటాయి.
ఇంటి వెలుపు. ఓహో!
దీన్ని మనము అన్నిటిని పాటించుకొని వెళ్తూ ఉండాలి.
ఓకే.
ఇప్పుడు బ్రాహ్మణుడు బ్రహ్మోపదేశం అవుతానే ఆరాధ్య దైవం అగ్నిహోత్రం చేయాలి, సూర్య నమస్కారం వేసుకోవాలి, నిత్యము గాయత్రి జపం చేయాలి, ఇంటి దేవుడికి ఇంటి దేవుడు పూజించాలి.
అవునవును. అవును.
తర్వాత అతని ఏదైనా అనుష్ఠానంగా వేరేది ఏదైనా గురువులు తాంత్రిక రూపమో లేదా ఇంకోటో లేదా ఇంకోటి ఏదో వరాహినో లేదా ఇంకోటో సుదర్శన క్రియ ఏదైనా ఆచరిస్తూ ఉంటే అది అతనికి ప్రియదేవుడిగా మారుతుంది. అలా కులదేవత అతను వంశాచారంలో ఏదై కామేశ్వరినో లేదో అంటే ఆండాళ మాతనో వైష్ణవ సంప్రదాయం ఇలా ఏదైనా వచ్చింటే దాన్ని ఫాలో చేసుకొని వెళ్తూ ఉంటారు. అలా ప్రతి కుటుంబానికి కూడా కులదేవత ఉంటుంది, ఇలవేల్పు ఉంటుంది, తర్వాత ఉపదేశపూర్వకంగా వచ్చిన ఆరాధ్య దైవం ఉంటుంది, తర్వాత అతను ఇష్టపడే దైవతము ఉంటుంది.
ఓకే. ఓహోహో!
వీళ్ళు ఏ దానిపైన ఎంత ప్రేమ చూపిస్తారో అటువంటి శక్తి వీళ్ళకి ఆత్మబలం అనేది స్వీకరిస్తూ ఉంటుంది.
ఓహో!
కానీ దీంట్లో ఏం చెప్తుందంటే దేవీం వాచమదయంత దేవాహ తాన్ విశ్వరూపాం పశో వదంతి. అంటే 100 దేవతల్ని పూజించడక ముందు గ్రామ దేవతని పూజించాలి, 1000 దేవతల్ని పూజించక ముందు కులదేవాన్ని స్మరించాలి, 1,00,000 దేవతల్ని పూజించక ముందు ఇంటి దేవుని ఆరాధించాలి. వీళ్ళని ఆరాధిస్తేనే ప్రతిఫలం. వీళ్ళందరికీ ముందు తల్లి తండ్రికి నమస్కరించాలి. ఇదే వేదం చెప్పేది.
అది నిజం.
అంటే ముందుగా అమ్మా నాన్నని, తదుపరి మన గ్రామ దేవత, మనకి చోటు ఇచ్చిన అమ్మవారు, ఆ అమ్మవారు ఆశీర్వాదం, తర్వాత ఆ కులానికి ఏదైతే దేవత ఉంటుందో వాళ్ళ ఆశీర్వాదం, తర్వాత ఇంటి దేవుడు ఆశీర్వాదం. ఇవన్నీ మనకుంటేనే తర్వాత నువ్వు ప్రియమైన దేవుడు, అనుష్ఠాన దేవుడు ఏది పూజించినా వీళ్ళ అనుగ్రహం ఉంటేనే వీళ్ళు వస్తారు. వితౌట్ పర్మిషన్ వీళ్ళ లోపల కూడా ఎంట్రీ అవ్వరు. అశ్వమేధ యాగం చేసినా అంతే. అందుకే కులదేవత ఇలవేల్పు దేవుడు ఆశీర్వాదం లేకపోతే నువ్వేం చేసినా నువ్వు పైకి రావు అని ఒక సామెతలాగా ప్రచారం చేశారు. అది నిజమే. దాని ఫస్ట్ ఇలవేల్పుకి పూజించండి, వాళ్ళని గౌరవించండి, వాళ్ళే మనల్ని కాపాడతారు. తర్వాత మనం ఏ పూజ దాన ధర్మం చేసినా ఆ ప్రతిఫలం మన వరకు వస్తుంది.
వావ్ వావ్ వావ్, అసలు నిజమే నిజమే. నాకు ఈ క్వశ్చన్ అలా మదిలో ఉండిపోయింది. నాతోనే ఇలాంటి ఒక సంభాషణ జరిగితే అవునా, అదేంటి దేవుళ్ళందరూ ఒక్కటే కదా, ఏ దేవుడు ఈ దేవుడు వేరే రూపంలో అవతరించారు అంతే కదా అనే క్వశ్చన్ మార్క్ నాలో ఉండేది. బట్ ఇప్పుడు కంప్లీట్గా క్లియర్ అయిపోయింది. ఇంకొక క్వశ్చన్ గురుగారు, పర్సనల్గా డౌట్ ఏంటంటే, మనము దేవుణ్ణి చూసినప్పుడు మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే, ఒక్క క్షణమైనా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే చాలు అని కొంతమంది అంటారు. కొంతమంది ఏమంటారు, ఇప్పుడు దక్షిణామూర్తి ఉన్నారు, దక్షిణామూర్తి స్తోత్రం చదివితే, లేకపోతే దక్షిణామూర్తి చదివితే ఇది వస్తుంది, లక్ష్మీదేవి చదివితే అది వస్తుంది, లేకపోతే వెంకటేశ్వర స్వామి చదివితే మనకి ఇవన్నీ లభిస్తాయి. ఇలా రకరకాలుగా చదివి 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 కొంతమంది అలసిపోతారు. కొంతమంది ఇవన్నీ నేను నమ్మను, నాకు మనస్ఫూర్తిగా నేను ఆయన చూసి దండం పెట్టుకుంటా చాలు నాకు అంటారు. ఇంతకీ ఈ రెండిట్లో ఏది కరెక్ట్?
ఇక్కడ చతుర్వర్ణ పూజ అనేది ఒకటి ఉంది, బింబ కుంభ రంగవల్లి మండల అని. అదే విధానంగా చతుర్వర్ణ పూజ. చతుర్వర్ణ పూజ అంటే బ్రాహ్మణ, శైవ, శూద్ర, క్షత్రియ. అంటే ఇది జాతిలో గుణాలో కాదు, వర్ణనీయ పూజ. వర్ణం, ఎవరు ఏ పూజని ఎలా ఆచరించాలి, ఏ పూజలు వాళ్ళకి ప్రాధాన్యతని ఇస్తుంది. నిత్య అగ్నిహోత్రి బ్రాహ్మణుడు, స్వాధ్యాయ ప్రవచనేత, అతనికి ఏం అవసరం లేదు. బ్రహ్మోపదేశం తీసుకున్న తర్వాత ధ్యానం, అతను రోజు వేదం చదువుకుంటే అదే మహాయజ్ఞం. తర్వాత వ్యాపారస్తులు వీళ్ళంతా శ్లోక పారాయణ. అందుకే చూడండి, వైశ్య ధర్మాన్ని పాటించే వారందరూ కూడా శ్లోకాలని ఎక్కువ చదువుతారు, వాళ్ళు పారాయణం చేస్తూనే ఉంటారు, వాళ్ళకి అది యజ్ఞానికి సరిసమానం అని.
సరే.
ఇక రాజులు మహారాజులు వీళ్ళంతా నదీ తీరంలో యజ్ఞాలు యాగాలు వ్రతాలు చేస్తారు. దాన్ని చూసి ప్రజలకు మంచిదవుతుంది. మన పురాణాలు అంతా మహారాజు నదిలో ఉండే మహారాజు ఇలా చేశారు, మహారాజు ఇలా చేశారు అనే మనకి చదువుకుంటాం.
అవునవును
ఎన్నో వ్రతాలు ఇదే మనం వింటాం.
అవును
వాళ్ళు అవి ఆచరిస్తారు. అశ్వమేధ యాగాలు, పెద్ద పెద్ద యజ్ఞ యాగాదులంతా ఋషులు మహర్షులు బ్రాహ్మణులు అంతా కలిసి మహారాజుల చేతిలో చేపించారే కానీ బ్రాహ్మణుడు చేస్తే ఏ మహారాజు అతిథిగా రాలేదు. ఇవన్నీ కూడా మనం తెలుసుకొని మాట్లాడాలి. తర్వాత ఇక మనం ఈ మారియమ్మ, గంగమ్మ బయట ఈ వాళ్ళకి క్షూద్ర పూజ అని, నాట్ క్షుద్ర, శూద్ర అంటే వ్యవసాయపు పూజ మనం చేస్తాం కదా, భూమికి తవ్వేసి అమ్మ భూమాత నమస్కరిస్తున్నాను తల్లి, ఈ పంట బాగా రావాలి తల్లి అంటాం కదా, అది ఆ పూజ అని ఇలా అన్నారు.
అవును. ఓహోహో, ఓకే ఓకే ఓకే. ఓ
కాదు, ఆ వర్ణం చూపించారు కానీ ఇక్కడ జాతల్ని మాట్లాడలేదు ఎవరు.
ఓ
ఈ వర్ణన అంటే ఈ పూజలకి ఈ వర్ణ, ఈ వర్ణ, ఈ వర్ణము అని. ఇన్ని పూజలు ఉండేటప్పుడు మనం ఏ పూజని ఎన్నుకుంటామో ఆ ప్రతిఫలమే మనకు ప్రాప్తిస్తూ ఉంటుంది. ఇప్పుడు అన్ని ఆహారాలు ఒక కంచంలో ఒక మార్కెట్కి మీరు వెళ్తారు, అక్కడున్న ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ తీసుకుంటారు. ఎందుకు ఒకటే తినండి, అన్నీ ఎందుకు తింటారు? ఆ విటమిన్ ఏ దాంట్లో ఒకటి ఉంటుంది, విటమిన్ బి, విటమిన్ సి అనేది ఒకటి ఓ దాంట్లో ఉంటుంది కదా. అన్నీ కొనుక్కొని వచ్చి ఇక్కడ అన్నీ కలుపుకొని రుచిగా అన్నీ తింటారు, ఒకటే తినచ్చు కదా.
కరెక్ట్. అవును.
అలాగే మనకి మన జీవితంలో జ్ఞానం ప్రసాదించేది ఒకరై ఉంటారు, తర్వాత ఆ జ్ఞానం అంటే సంస్కారం ప్రసాదించేందుకు ఒకటై ఉంటారు, సూక్ష్మ విద్య ప్రసాదించేది ఒకరై ఉంటారు. అలా ఎన్నో దేవతలు అనేదానికి ఎన్నో ఆహార పదార్థాలు ఎలా ఒక్కొక్కటి మనకు ఔషధ రూపాలుగా ఎలా ఉంటాయో అలాగే మంత్రాలు కూడా యంత్రాకర్షణి, తంత్రాకర్షణి, కామాకర్షణి అలా ఎన్నో ఆకర్షణలు ఉంటాయి. తర్వాత 60 సిద్ధి దేవతలు ఉన్నారు. అటువంటివి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సిద్ధి, 64 విద్యలు ఉన్నాయి. ఒక్కొక్క విద్యకు ఒక్కొక్క అమ్మవారు అధిపతి. 64 విద్యలు ఒకరే పొందాలంటే ఆ గురువుల ముఖేన తీసుకోవాలి. దక్షిణామూర్తి దత్తాత్రేయ ముగ్గురు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుని ఏకకాలంలో ఎలా పూజించాలంటే దత్తాత్రేయుని పూజించాలి. ఇక గురు బృహస్పతి, బృహస్పతిని పూజించామంటే అన్ని గ్రహాలు మనకి సరెండర్ అవుతారు అనే ఒక నమ్మకం, దైవానుగ్రహం ప్రాప్తిస్తుంది అని. ఇక పితృదేవతలకంతా నాయకుడు ఎవరు అంటే నారాయణుడు లేదా సూర్యుడు, వాళ్ళని పూజిస్తే పితృల అనుగ్రహం ప్రాప్తిస్తుంది. ఇక ఈ భూమిపైన ఉన్న సకల జీవరాశులు పశునాయకుడు శివుని పూజించడం వల్ల మనము అహింస నుంచి ముక్తి చెందుతాము, ఎవరికి హింస పెట్టాము, అహింస పరిపాలన చేస్తాము, అన్నిటిపైన ప్రేమ దయాగుణం వస్తుంది శివుని పూజించడం వలన. మరియు శివుణ్ణి పూజిస్తే అతనికి భేదభావాలు ఉండవు. శివుణ్ణి పూజించేవాడికి శివుడికి కాదు, శివుణ్ణి ఆరాధించే బ్రాహ్మణుడికే ఉండదు, వాళ్ళకు ఉండదు ఆ తత్వంకి భేదభావం ఉండదు.
బోలాశంకరుడు భేదభావన పూజించేవాడికి. ఓకే. ఆహా.
వీళ్ళు పెద్దోళ్ళు వీళ్ళు చిన్నోళ్ళు ఏమో అంతా ఒకటే, అంతా మందే కూర్చొని తిను అనేస్తారు, అలా ఉంటుంది. అంటే ఆ తత్వం అంతా ఒకటే, జీవరాశులను అన్నిటినీ గౌరవిస్తారు అని అదొకటి ఉంటుంది.
ఇమిడి.
ఇక బ్రహ్మడు, ఇక బ్రహ్మత్వం చెందిన వాళ్ళు ఏం చేస్తారు? వేదము, ఉపన్యాసము, తర్వాత స్కూల్ టీచర్సు ఇవన్నీ చేస్తారు, ఉపదేశాలు చేస్తారు, జీవితం అంతే కష్టాలు నష్టాలు చెప్తారు. అంటే ఇక్కడ అన్నీ ముఖ్యమే కదా, అన్ని దేవతలు ముఖ్యమే, అన్నీ కావాలి. ఎవరికి ఏది అవసరం ఉందో, ఎవరికి ఏ లోపం ఉందో విటమిన్ దాన్ని ఎలా స్వీకరిస్తారో, ఎవరికి ఏది లోపం ఉందో దాన్ని చదువుకొని అది పొందుతూ ఉంటారు. ఇక్కడ మంత్రాలకి శక్తి ఉంది, తంత్రానికి శక్తి ఉంది, దేవతలకి శక్తి ఉంది, పంచభూతాలకి శక్తి ఉంది, మనిషికి శక్తి ఉంది. ఎవరికి ఏది కావాలనో ఏ భావనతో వాటిని ఆకర్షిస్తారో ఆ భావన రూపంగా అతనికి ప్రాప్తిస్తుంది.
నేను ఎప్పుడు అనుకుంటూ ఉండేదాన్ని, నాకు కూడా ఒక టైం వస్తే ఇలాంటి క్వశ్చన్స్ అంటే ఇలాంటి గురువు గారిని నేను అడగాలి, నా డౌట్స్ అన్నిటినీ క్లియర్ చేసుకోవాలి అని చెప్పి నేను అనుకుంటూ ఉండేదాన్ని. బట్ ఏమంటారు, ఈరోజు నిజంగా నేనైతే చాలా అదృష్టం చేసుకున్నాను, నాకు ఉండేటువంటి డౌట్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేసేసుకున్నాను. అఫ్ కోర్స్ నాలాంటి డౌట్స్ మీ అందరికీ కూడా ఉండుంటాయి. అవసరమా ఏంటి పూజలు? అలా కాదు, మనం గురువుగారు చెప్పినట్టు వింటే మన జీవితం బాగుపడుతుంది, హ్యాపీగా ఉంటాము.